నమస్తే అండి, నేను రజాక్. ఆంధ్ర రాష్ట్ర తలరాతను చంద్రబాబు నాయుడు మారుస్తున్నాడా? ఫ్రీ బస్ స్కీమ్ వద్దు చంద్రబాబు నాయుడు గారు, దీనివల్ల మనం చాలా నష్టపోతాం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కూడా మనం నష్టపోవాల్సి వస్తుందని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తులు నేను కూడా ఒక్కడిని. కానీ కట్ చేస్తే ఈ రోజున ఈ ఫ్రీ బస్ స్కీమ్ మహిళలు బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే, వాళ్ళ రెస్పాన్స్ చూస్తూ ఉంటే షాక్ అవుతున్న పరిస్థితి. సరే, మగవాళ్ళ పరిస్థితి అయితే ఇంకో వేరే విధానాలు అండి. వాళ్ళైతే కనుక ఓట్లు ఆడవాళ్ళు మాత్రమే వేస్తున్నారా, మగవాళ్ళు వేయట్లేదా అది. సో ముందు ఈ విషయంలోకి వెళ్తే కనుక అసలు చంద్రబాబు నాయుడు గారు ఊహించింది జరిగిందా, ఫెయిల్ అయిందా? చివరాఖరికి వైసీపీ పార్టీ దీని మీద కౌంటర్ అటాక్ కూడా చేయలేకపోవడానికి గల కారణం ఏంటి? ప్రజల దగ్గర నుంచి వస్తున్నటువంటి స్పందన ఎలా ఉంది? నిజంగా ఫ్రీ స్కీమ్స్ వద్దు అని చెప్పేటటువంటి వ్యక్తులు నేను కూడా ఒకడిని. కానీ ఏంటంటే కొన్ని స్కీమ్స్ చూసిన తర్వాత, ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత ఇవి కరెక్టేనేమో అనిపించేలా అనిపించి అనిపించినటువంటి స్కీమ్ ఇది ఒకటి అన్నమాట. ఫస్ట్ వచ్చేసి గ్యాస్ సిలిండర్లు అన్నమాట, రెండోది వచ్చేసి ఇది అనమాట. ఎందుకు చెప్తాను, ఈ రోజున ఈ ఫ్రీ స్కీమ్ వల్ల నాలుగు రోజుల్లోనే దాదాపు ఒక కోటి మంది దాకా ప్రయాణి ప్రయాణించడం అయితే జరిగింది. విత్ ఇన్ ఫోర్ డేస్లో వన్ క్రోర్ మహిళలు టికెట్లు, జీరో టికెట్స్ జారీ చేయడం జరిగింది. ఒక కోటి మహిళలు అంటే మామూలు విషయమా? అంటే అసలు ఏం జరుగుతుంది ఇంతలాగా జనం ఆడ మహిళలు ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకుంటున్నారంటే దాంట్లో ఉన్నటువంటి అంతర ఊరకే తిరగరు కదా గాలికి. సో ఎక్కడికైనా వెళ్ళినా పర్చేసింగ్ పర్పస్ మాత్రమే వెళ్తారు. వీటి ద్వారా గూడ్స్ జిఎస్టీలు పెరగడం అయితే జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ తీసుకొచ్చినప్పుడు ఇది ఫెయిల్ అయిపోద్ది, తెలంగాణలో కొట్టుకున్నారు, బెంగళూరులో కొట్టుకున్నారు, ఇంకా ఆంధ్రాలో వస్తే కనుక యుద్ధాలు చేసుకుంటారు మహిళలు అని చెప్పేసి అనుకుంటే అలాంటి ఏం లేవు. బట్ అందరూ కూడా కొంచెం మెచ్యూరిటీ అయితే ఉన్నారు. అవసరాల కొద్దిగా మాత్రమే వాడుకుంటున్నారు. నేను మరీ అసలు అవసరాల కోసం కాదు, తిరగడానికి మాత్రం వాడుతున్నారు అనే జాబితా ఉండదంటే ఉండొచ్చు. కానీ ఏంటంటే నిత్యం లేచిన కాడి నుంచి అదే పని అయితే ఎవడో పెట్టుకోడు. ఒకవేళ పెట్టుకున్నా కానీ వందలో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. సో మిగిలిన వాళ్ళందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. విషయం ఏంటంటే కొంతమంది మహిళలు, నేను మొన్న వీడియోలో కూడా చెప్పినాను, ఒక మహిళ పూలు అమ్ముకుంటాకు వచ్చేది వస్తారనమాట. ఆమె వాళ్ళ సొంత గ్రామం నుంచి తిరుపతికి ఆ టెంపుల్ దగ్గర పూలు అమ్ముకునే కార్యక్రమంలో రోజుకు వచ్చేసి ఛార్జ్ వచ్చేసి నూట పది రూపాయలు. ఆమెకి ప్రతి నెల కూడా మూడు వందలకు పైగా ఈ రోజున ఆదావడం అయితే జరుగుతుందన్నమాట. ఆ ఫ్యామిలీకి ఎంతో బూస్ట్ ఇచ్చినాడు చంద్రబాబు. అదే విధంగా అంటే కూటమి ప్రభుత్వం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన సీఎం కాబట్టి ఆయన నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ఆ మాట అంటున్నాను. సో కూటమి ప్రభుత్వం అదే విధంగా ఈ రోజున రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో, మరి ముఖ్యంగా అది శ్రీకాకుళం దగ్గర నుంచి మొదలు పెడితే ఇటు రాయలసీమ ప్రాంతం వరకు గ్రామీణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గ్రామీణ మహిళలంతా కూడా ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని విరివిగా ఉపయోగించుకోవడం అయితే జరుగుతుంది. నాలుగు రోజుల్లో కోటి మంది టికెట్లు, కోటి టికెట్లు అంటే అర్థం చేసుకోండి సిచ్యువేషన్ ఎలా ఉందనేది. హ్యూజ్ సక్సెస్ అయితే అయింది. అడపదడప ఎక్కడైనా జరిగితే జరుగుండొచ్చు, కానీ దీని ద్వారా ఎవరైతే ఒక ప్రాంతం నుంచి ఇంకో వేరే ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారో, అదేవిధంగా పొట్టకూటి కోసం పనులు చేసుకుంటూ ఉంటారో, అదేవిధంగా విద్యార్థినులు ఎవరైతే ఉంటారో, ఆడపిల్లల చదువుల నిమిత్తం కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి కుదరకపోయినటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా ఎంతో ఉద్వా ఎంతో గొప్ప అవకాశాన్ని కల్పించింది ఈ యొక్క ఫ్రీ బస్ అనే ఒక స్కీమ్. ఏం నిజం చెప్తున్నా, రెండు వేల కోట్ల రూపాయలు ఈ స్కీమ్ మీద ఖర్చు చేస్తున్నారు. ఎందుకు ఖర్చు చేస్తున్నారు? అనవసరం కదా, ఆ మాత్రం డబ్బులు పెట్టుకోలేరా అంటే, సో నెలకి ఈ రోజున మనం చూస్తే కనుక బస్ పాస్ తీసుకుంటే కనుక రెండు వేల రూపాయల దాకా ఉంది. అవన్నీ కూడా ఆ డబ్బులు ఏదో ఒక రూపాయలు తల్లిదండ్రులకు సేవ్ అవుతున్నాయి. ఆ డబ్బుల్ని వేరే రూపంలో ఖర్చు పెట్టడం అయితే జరిగిద్ది. ఆడపిల్ల భవిష్యత్తుకి స్కూల్ లేదంటే కాలేజ్ బుక్స్ రూపంలోనో మరో దాంట్లో. ఈరోజు మీరు చూస్తున్నారు కదా, ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చేసి మనకి డబ్బులు ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. తల్లికి వందనం ఏదైతే ఉందో దానికి సంబంధించి, అదేవిధంగా స్త్రీశక్తి పేరిట ఈ రోజున చేసినటువంటి విధానం ఏదైతే ఉందో ఇది ఒక ఫెయిల్డ్ స్కీమ్ అని చెప్పేసి అనుకున్న వాళ్ళందరికీ కూడా కాదు, ఇది ఒక అద్భుతమైన స్కీమ్ అని చెప్పేసి నిరూపించినారు నారా చంద్రబాబు నాయుడు గారు.